నమస్కారం, నేను మీ డాక్టర్ నోరీజీ ప్రదీప్, గుణ ఆయుర్వేద నుంచి ఆయుర్వేదిక్ స్పెషలిస్ట్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనం చూ చూడవలసింది ఏంటంటే, చూడడం అంటాం కదా, ఆ చూడడం అంటేనే చూపు. ఎప్పుడైతే మనం ఈ దృష్టి లోపం జరుగుతుందో, ఎంత తెలివైన వాడైనా సరే ఒక విధంగా తెలివి లేని వాళ్ళ అయిపోతారు. అంటే మీకు దృష్టి లోపం కనుక ఎక్కువ ఉంటే కనుక మీకు చాలా మటుకు పనులు ఏవైతే చేయాలో చాలా కష్టం ఉంటాయి. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అని ఉట్టిగా అనలేదు. దీంట్లో ఈ రోజున మనం మన దృష్టిని చక్కగా ఉంచుకోవాలి అంటే మనం ఏమేం చేయాల్సి వస్తుందో, మనం ఏం జాగ్రత్తలు చేయాల్సి వస్తుందో అది చూడండి. ఇప్పుడు మీరు ఇది సెల్లోనే చూస్తూ ఉంటారు. ఈ సెల్ చూడడం అనేది ఎక్కువగా పెట్టుకోకండి, మీరు అది రిస్ట్రిక్ట్ చేయండి. మీ రోజంతటికి ఎంత సెల్ చూడాలి, స్క్రీన్ టైం ఎలా తగ్గించుకోవాలనేది మీ చేతిలో ఉంటుంది, అది చూసుకోండి ఫస్ట్, మొదటిది అందరి యూత్కి కూడా చెప్పేది. రెండోది, మీ ఆహార విలువల్లో కొన్ని కొన్ని ప్రాపర్టీస్ వల్ల కళ్ళు కొంచెం పాడవుతాయండి. ఎట్లా అయితే మనం స్క్రీన్ టైం ఎక్కువ చూస్తాం పాడవుతుందో, అలాగే ఆ రాత్రిపూట కనుక మీరు పడుకునే ముందర బాగా చల్లటి వాటర్ తాగడం కానీ, ఐస్ క్రీమ్లు తినడం కానీ, ఇలాంటివి ఏమైనా చేస్తే కూడా మీ అంటే రీసెర్చ్లో తేలింది అంటే నరాలకి, కంటి నరాలకి ఒక విధమైన ఇబ్బంది వస్తుంది. దాంతో సైట్ పాడయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అలాగే మీరు చాలా కొన్ని ఇవి ఉంటాయి, ప్రొఫెషన్స్ ఉంటాయి, గోల్డ్ స్మిత్ కానీ, లేకపోతే ఈ వాచ్ రిపేర్ వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా వాళ్ళు చాలా సూక్ష్మంగా చాలా పవర్ఫుల్ లైట్స్తో చూడవలసి వస్తుంది. ఇప్పుడు ఈ కెమెరామెన్ లాగా లాంటి వాళ్ళు కూడా. సో ఇలాంటి వాళ్ళందరికీ ఈ సైట్ లోపం వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. మీ ఈ సైట్ లోప సైట్ని అంటే ఈ చూపు యొక్క లోపాన్ని ఎలా సరిదిద్దుకోవాలి మన చిన్న చిన్న చిట్కాల్లో మనం చూసుకుందాం. నందివర్ధనం పూలు ఒక అద్భుతమైన పూలండి. ఆ నందివర్ధనం మీరు కళ్ళు బాగా కడుక్కుని నందివర్ధనం పూలను కూడా కొంచెం మంచిగానే కడిగేసి ఆ పూలని మీ కంటి మీద పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చాలు పెట్టుకుని అలా ఉంటే కనుక మీకు చల్లు కళ్ళు చాలా రిలాక్స్ అవుతాయి. ఒకటి. రెండోది, మీరు గ్రీన్ ఆబ్జెక్ట్స్ని చూడండి. గ్రీన్ ఎఫెక్ట్ అంటారు దీన్ని.
మీరు ఒక మనకి పొలాలు ఉన్నాయనుకోండి, అక్కడ పొలాలకి దూరం డిస్టెన్స్డ్గా చూస్తూ ఉండండి, దాంతో కూడా మీ సైట్ కొంచెం బెటర్ అవుతుంది. అలాగే మీరు ఇంకొకటి ఆహారంలో కనుక మీరు చూస్తే కనుక మొదటి ఆహారం అందరూ ఏమనుకుంటారు, క్యారెట్ క్యారెట్ అంటుంటారు. కానీ క్యారెట్ మొదటి స్థానం లేదండి, పాలకూర మొదటి స్థానం ఉంది. స్పినాచ్ ఏదైతే అంటారో అది మొదటి స్థానంలో ఉంటుంది, రెండో స్థానంలో క్యారెట్ ఉంటుంది. మనకి చాలామంది మర్చిపోయిన ఒక ఆకుకూర గురించి చెప్తాను, దాన్ని పొన్నగంటి ఆకు అంటారు. చాలా తక్కువ మంది తింటారు. ద అది యాక్చువల్లీ దాని పేరు పొన్న కంటి కూర, అంటే కంటికి సంబంధించిన కూర. ఆ కూరని మీరు ప్రతి వారం వారంలో ఒక్కసారైనా మీరు తినగలిగితే మీ సైట్ని చాలా బాగా ఉంచుకోగలరు. రెండోది, ఇది చాలామంది తప్పు చేస్తారండి. వాళ్ళకి సైట్ వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా చూసుకుని వాళ్ళ కళ్ళజోడు ఉంటే కూడా అది పెట్టుకోకుండా దాన్ని మర్చిపోతూ అలా చేస్తూ ఉంటారు. దానివల్ల కూడా అంటే రాంగ్ కళ్ళజోడు సైట్ పెట్టుకోవడం కానీ, సైట్ లేకుండా కళ్ళజోడు పెట్టుకోవడం కానీ, లేదా మీకు పెట్టుకోవాల్సిన కళ్ళజోడు ఉన్నా కూడా పెట్టుకోకుండా అన్నీ చూడడం వల్ల, ఇలా చేయడం వల్ల కూడా మీ సైట్ దెబ్బతింటుంది. ఈ సైట్ దెబ్బతినకుండా ఉండడం కోసం మీరు మంచి ఆహారం తీసుకోవాలి. ఫ్రూట్స్లో కనుక మనం చూస్తే కనుక అన్ని సిట్రిక్ ఫ్రూట్స్ అంటే సంత్రా, మోసంబి, గ్రేప్స్, యాపిల్, పైనాపిల్ ఇలాంటివన్నీ కూడా మీకు కళ్ళకి చాలా మంచి పోషక విలువ ఇస్తాయి. మీకు అందరికీ తెలిసిందే విటమిన్ ఏ చాలా అద్భుతమైన ఇది. ఆయుర్వేదంలో కనుక చూస్తే ఈ నయనానికి పిత్తం ప్రధానంగా చూస్తారు. అంటే వేడి వల్ల కానీ కఫం వల్ల కానీ ఈ ప్రాబ్లం కళ్ళకి ప్రాబ్లం వస్తుంది. మీరు ఎక్కువగా పెరుగు తినేసేయడం, చల్లటి నీళ్లు తాగడం రాత్రిపూట ఎస్పెషల్లీ ఇలాంటివి చేయకండి. దాంతో కఫం పెరిగి ఈ కంట్లోంటి వెలుతురు ఏదైతే ఉంటుందో ఒక వేడి లాంటిది, ఆ వేడికి వేడి తగ్గించినా కూడా మీ సైట్ తగ్గుతుంది అని చెప్తారు శాస్త్రంలో. కాబట్టి మీరందరూ చక్కగా మీ ఆహార విలువలు, మీ తిండిలో ఫ్రూట్స్ ఉండడం, వెజిటేబుల్స్ ఉంచుకోవడం, ఇలాంటివన్నీ కనుక పోషక విలువలు ఉంటే కనుక ఐసైట్ వచ్చే ఛాన్స్ తగ్గుతుంది. అలాగే మీ లైఫ్ స్టైల్లో స్క్రీన్ టైం కనుక చాలా ఉంటే, చాలామంది నేను చూస్తుంటాను, వాళ్ళు కంప్యూటర్ చే వాళ్ళు చాలా కంప్యూటర్లో మొత్తం పనిచేసి చేసి వచ్చిన తర్వాత నేను రిలాక్స్ అవ్వాలి కాబట్టి నేను ఒక ఏదో ఓటీటీ దీంట్లో సినిమాలు చూస్తాను, ఇది చూస్తానని రాత్రంతా పడుకుంటారు, లేచి ఉంటారు. రాత్రి లేచి ఉండి టీవీలు, ఈ సెల్ ఫోన్లు చూడడం అన్నిటికంటే ముఖ్యమైన కారణం మన ఐసైట్ దెబ్బతినడానికి. కాబట్టి ఇది హెచ్చరికగా భావించి మీరందరూ కళ్ళని టెస్ట్ చేయించుకోండి. రెండు, మీకు కళ్ళకి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీరు స్పెషలిస్ట్ దగ్గర రండి. ఆయుర్వేదంలో దీనికి చాలా మంచి మంచి మందులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ మా గుణ ఆయుర్వేదకు వచ్చి సంప్రదించి చక్కటి సలహాలు తీసుకుని మందులు తీసుకుని అందరూ ఆరోగ్యంగా ఉండాలని మా కోరికని మీరు అందరూ నిర్వర్తించాలని చూస్తున్నారు. నమస్కారం అండి.